So hi, hello, welcome back to our channel L m n Creative Works. So good evening to all are everybody. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. వీడియో నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అండ్ స్టోరీ అంతా చూసిన తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకోసం కామెంట్ బాక్స్ అనేది ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని కైండ్ ఆఫ్ వీడియోస్ అందరికన్నా ముందు మీ దాకా చేరాలి అంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్తో పాటు మనోజ్ క్రియేటివ్స్ అనే ఛానల్ ఉంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా మీకు latest videos, stories, audio stories, love ఇలాగే రకరకాల స్టోరీస్ మీకు లభించడం జరుగుతుంది. సో ఇంకా let's begin the story. దీన్ని ముందు భాగం మీరు చూడకపోతే లింక్ కిందనే ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు దాన్ని చూసి దీన్ని చూడండి. ఇక కథ మొదలు పెడదామా?
ఎపిసోడ్ 6 ఆఖరి ఘట్టం. లోకేష్ ఎదురుగా నవ్వుతున్న ఆ వ్యక్తి పేరు అరవింద్. లోకేష్ అరవింద్తో నీకు నా మీద పగ ఉందని తెలుసు, నా గురించి తెలుసుకుని నన్నేమీ చేయకుండా నాకు కాబోయే భార్య మీద దాడి చేసే అంత పగుందని నాకు తెలియదు అని చెప్పి లోకేష్ గతం గుర్తు చేసుకుంటాడు. లోకేష్కి చిన్ననాటి నుంచి అరవింద్ అంటే నమ్మకం. ఇద్దరూ ఒకే ఊరిలో, ఒకే స్కూల్లో చదువుకున్నారు. కానీ జీవితం వాళ్ల దారులు వేరే చేసింది. లోకేష్ తన శ్రమతో పేరు తెచ్చుకున్నాడు. అరవింద్ మాత్రం షార్ట్కట్స్ వెతుక్కుంటూ చీకటి మార్గాల్లోకి వెళ్ళిపోయాడు. ఏదో చిన్న బిజినెస్ పేరు చెప్పి డేటా లీక్లు, ఫేక్ డాక్యుమెంట్లు అమ్మడం మొదలుపెట్టాడు. ఆ వ్యాపారాల మధ్య అతనికి ఒకరోజు లోకేష్ అడ్డుపడ్డాడు. స్నేహాన్ని పక్కన పెట్టి తప్పుని అడ్డుకునేందుకు లోకేష్ నడిచాడు. అప్పుడు మొదలైంది అరవింద్లో అసూయ. తన దారిని చెడుగా చెప్పినవాడిని నాశనం చేయాలనే కోరిక అతని ఆలోచనల్ని కమ్మేసింది. లోకేష్ ఆద్యపై దాడులు, బెదిరింపులను తట్టుకుని చివరికి అరవింద్ని బలంగా నిలబెట్టి నిజం బయటపెట్టాడు. అలా ఆలోచనలో మునిగిపోయిన లోకేష్ భుజం తట్టి, అరవింద్ ఏమిట్రా ఆలోచిస్తున్నావు, గతంలో నా తప్పులు బయట పెట్టావు, అందుకే నిన్ను చంపలనుకుంటే ఎంతసేపు ఒక గన్ను, కత్తి చాలు. కానీ నీ కాబోయే భార్యని చంపితే చచ్చేదాకా నువ్వు బాధపడతావు, అది నాకు అసలైన సాటిస్ఫాక్షన్ అంటే.
నీకు ఇంకొక ట్విస్ట్ ఇవ్వనా? ఇన్నాళ్లు నీ భార్యలా, ఆద్యలా, నిన్ను ఇక్కడిదాకా పరిగెత్తించింది తీసుకొచ్చింది నేనేరా. ఇంటికి, పార్కులకి, ఎన్ని రోజులు నిన్ను రకరకాల ప్రదేశాలలో తిప్పించి, నా మనసారా ఆనందపడ్డాను. చివరికి ఎలాగైనా గుడ్డివాడు పాపం ఇక వేధించింది చాలు, సులువు అయిన చావు ఇద్దాము అనేక్కడికి తీసుకొచ్చా. నీకు ఇంకొక ట్విస్ట్. నీ ఆద్యను ఇన్ని రోజులు చిత్రహింసలు పెడుతూ చావంటే ఏంటో చూపిస్తున్నాను రా. ఇంకా నీ భార్య చావు బ్రతుకుల్లోనే ఉంది. కాని ఎక్కడుందో నేను చెప్పను. అలా అరవింద్ ఇంకేదో చెప్పబోగా పోలీసులు వచ్చి అరెస్టు చేస్తారు. ఇలాంటిది ఏదో జరుగుతుందని ముందే ఊహించిన లోకేష్ తన మిత్రుడైన పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే యుగంధర్ అనే పోలీస్ వ్యక్తికి జరిగిందంతా చెప్పి అక్కడికి లొకేషన్ షేర్ చేసి రమ్మంటాడు లోకేష్. అతని అరెస్టుతో కథ ముగిసినట్టు అనిపించినా ఇంకా ఏదో మతలబు ధగుంది అని లోకేష్కి చిన్న అనుమానం మిగిలింది తన మనసులో. లోకేష్ మరియు అతని స్నేహితుడు యుగంధర్ ఆద్యను వెతకడానికి చెరో పక్కకు వెళ్తారు. అలా వెతుకుతూ ఉండగా లోకేష్కి తన ఎడమ పక్క నుంచి ఒక దీర్ఘమైన శ్వాస వినిపిస్తుంది. ఆ శ్వాసను వెంబడించి వెళ్లిన లోకేష్కి చావు బ్రతుకుల మధ్య దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ కనిపిస్తుంది ఆద్య. ఆద్య పక్కనే లోకేష్కు ఓ పార్సిల్ కనబడుతుంది. అందులో చిన్న మెసేజ్. నిజం బయటపడింది, కానీ నీడ ఇంకా వెంబడిస్తోంది. ఇది కేవలం మొదటి భాగం మాత్రమే. లోకేష్ ఆ మెసేజ్ను చూస్తూ ఊపిరి పీల్చుకున్నాడు. చుట్టూ మౌనం. కానీ మనసులో మరో పోరాటం మొదలైనట్టుంది. ఇక్కడ మొదలైన కథ ముగిసింది. కానీ ఇంకా ఎవరో దాగున్నారు. ఆ తర్వాత ఏమయింది? ఆద్యకి మళ్లీ ప్రమాదమా? అరవింద్ వెనుక ఉన్న అసలు వ్యక్తి ఎవరు? అసలు ఏం జరగబోతోంది? లోకేష్ ఆద్యల ప్రయాణం ఏ మలుపు తిరగబోతుంది? ఎలా సాగబోతోంది? ఈ ప్రశ్నలకు జవాబులు ఉండేది.